వారణాసి ఘాట్ అంటే తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. వారణాసి ఘాట్ సహజమైన తన ప్రకృతి అందం అందర్నీ ఆకర్షిస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. కానీ ఎవరికీ తెలియంది ఆ ఘాట్ ఒడ్డున ఉన్న ప్రతి ఇంటిలో ఒక రహస్యం దాచుకుని ఉంది అని. అలాంటి రహస్యాల్లో ఒకటి మమతా నివాస్.
రావమ్మా కోడలిపిల్ల, నీ కుడికాలు ముందు పెట్టి లోపలికిరా. మా ఇల్లు నీ రాకతో పవిత్రమైపోతుంది.
ఇంతలో ఇంట్లో నుంచి విపరీతమైన దుర్వాసన, ఎవరో నవ్వుతున్నట్లు వింత వింత శబ్దాలు వినిపించాయి ప్రియకి.
అత్తయ్యా, ఈ వాసనేంటి? చాలా దారుణంగా ఉంది. ఇంకా ఎవరో గట్టిగా నవ్వుతున్నట్టు కూడా ఉంది.
ఆహా, వాళ్ళింటి పక్కన వాళ్ళు కొంచెం విచిత్రమైన వాళ్ళు. మనలాగా ఉండరు. వాళ్ళు మాంసాహారులు. చూడు కోడలిపిల్ల, వాళ్లతో మాట్లాడకు. అర్థమైందా?
ఒకరోజు ప్రియ వంట చేస్తుంటే గది అంతా పొగ కుమ్ముకుంది. ప్రియకు గాలి ఆడక కిటికీ తీసింది. అంతలో
అబ్బా, ఏంటి ఈ దగ్గు? ఊపిరి ఆడటం లేదు, తట్టుకోలేకపోతున్నా. కిటికీలు తీద్దాం, పొగంతా బయటకు పోతుంది.
ప్రియ కిటికీ తలుపులు తీయగానే ఎదురుగా గౌరి కనిపించింది. ఎర్ర చీరలో ఒంటినిండా నగలుతో అందంగా కనిపించింది గౌరి. అది చూసి ప్రియ,
ఓరి దేవుడా, అత్తమ్మ చెప్పింది వీళ్ల గురించి అనుకుంటా. మాట్లాడకపోవడమే మంచిది.
అయ్యో, నా వంట! ఇదేంటి, ఫిష్ ఎక్కడ్నుంచొచ్చింది? ఇప్పుడు ఇదంతా శుభ్రం చెయ్యాలి, మళ్ళీ వంట చెయ్యాలి. అబ్బా!
వంటగదింత సిద్ధం చేసి మళ్లీ వంట చేసి భర్తకు అత్తగారికి వడ్డించింది. అంతలో అత్తగారు, ప్రియా, ఇంత బాగుంది కదా, ఆ దేవుడి దయవలన అంతా సజావుగా జరిగింది.
అదే ఆలోచనలతో ప్రియా పడుకుంది. మెల్లగా ప్రియకు గజ్జల శబ్దం మేడపైనుంచి వస్తుంది. భయంతో ప్రియా లేచి,
అబ్బా, నిద్రపోయే సమయంలో ఏంటి ఈ శబ్దాలు? నిద్రొస్తుంది, ఒకసారి వెళ్ళి చూద్దాం.
ఓహో, మీరా? ఏంటి, పాప నిద్రపోవడం లేదా? నన్ను సహాయం చేయమంటారా?
అమ్మో, వద్దండి. మీ అత్తగారు చూశారంటే కోప్పడతారు. మీరొద్దులేండి, నేను చూసుకుంటాను.
పర్లేదు. భలే చల్లగా ఉన్నాడు. చుచ్చూ లలలా.
చూశారా ఎలా పడుకున్నాడో పిల్లవాడు? ఇదిగో తీసుకోండి.
మరుసటి రోజు ఉదయం ప్రియా మేడమీద బట్టలు ఆరేస్తుంది. ఇంతలో గౌరీ వల్ల అమ్మగారు అక్కడికి వచ్చి,
నువ్వేనా అమ్మా రాత్రి నా మనవడిని పడుకోబెట్టింది? చాలా సంతోషమమ్మా. నేను పిల్లవాడి నాన్నమ్మని. సరే అమ్మా, ఒక్కసారి మా ఇంటికిరా, పిల్లవాడిని చూసి పోదువుగాని.
మరుసటి రోజు వాళ్ల ఇంటికి వెళ్ళింది. ప్రియా స్నేహ బాబుతో కొద్దిసేపు సరదాగా ఆడుకుని ఇంటికి వెళ్ళిపోయింది ప్రియా. కొన్ని వారాల తర్వాత ఒకరోజు ప్రియకి బాగా వాంటింగ్ అన్నారు. వాంటింగ్ చేసుకుని ప్రియ గట్టిగా అరుస్తుంది, అమ్మా, అమ్మా!
ఏమయింది? నాకసలు వామిటింగ్ సాగటం లేదు, ఓపిక కూడా లేదు. అయ్యో అమ్మా, వాక్ వాక్, ఏంటిది? పురుగులు, రక్తం. అమ్మా, అమ్మా, తొందరగా రా.
ఇప్పుడేగా ఇక్కడ పురుగులు రక్తం ఉండాలి. అదేంటి ఇక్కడేమీ లేవు? అసలు నాకేమీ అర్థం కావట్లేదబ్బా. నీరసంగా ఉంది, కొద్దిసేపు పడుకుంటా.
నీరసంతో పడుకున్న ప్రియకు తన పొట్టమీద ఒక చిన్న బాబు కూర్చున్నట్టు, తనతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. కళ్ళు తెరిచిన ప్రియకు ఒక్కసారిగా గుండెలు జారిపోయేంత పనయ్యింది.
అమ్మా, అమ్మా, నన్ను కాపాడు. నువ్వే కదా నన్ను పొట్టలోకి తీసుకున్నావు, నన్ను కాపాడమ్మా.
ఎవరు నువ్వు? నన్ను అమ్మా అని పిలుస్తున్నావు?
నన్ను 6 నెలలు కూడా నీ పొట్టలో ఉండనీయలేదు కదమ్మా, కాపాడమ్మా, నన్ను రక్షించమ్మా.
ఇలా ఉండలేకపోతున్నా, నన్ను కాపాడమ్మా. నా ఈ భయంకర రూపం చూస్తే నాకే భయమేస్తుంది. అమ్మా చూడమ్మా, ఎలా ఉన్నానో, దయచేసి కాపాడమ్మా.
నువ్వు నన్నెందుకమ్మా అని పిలుస్తున్నావు? వెళ్ళు, మీ అమ్మ దగ్గరికి వెళ్ళు. అత్తమ్మా, అత్తమ్మా, తొందరగా రా.
అత్తమ్మ గదిలోకి వచ్చి కలవరిస్తున్న ప్రియాను లేపింది. ఏమైంది నీకు? నువ్వు నిద్రలో ఎందుకలా అరుస్తున్నావు? ఒకవేళ నువ్వు పక్కింటి వాళ్ళింటికి వెళ్ళావా చెప్పు అని గట్టిగా అడిగింది.
ఏ, ఎందుకలా కలవరిస్తున్నావ్? ఏమైంది ప్రియా? నిజం చెప్పు. నువ్వు పక్కింటి వాళ్ల ఇంటికి వెళ్ళావా? వాళ్లతో మాట్లాడావా చెప్పు.
అవునత్తమ్మా, ఒకరోజు నన్ను పిలిచారు. నేను రాను అనే అన్నాను. బాగా బలవంత పెట్టారు రమ్మని. అందుకే వెళ్లాల్సి వచ్చింది. నన్ను క్షమించు అత్తమ్మా.
అయ్యో ప్రియా, ఆ ఇంట్లో ఎవరూ లేరు. వాళ్ళు చనిపోయారు. స్నేహ అనే అమ్మాయి గర్భిణిగా ఆ ఇంట్లోకి వచ్చింది. ఒకరోజు ఆ ఇంట్లో గ్యాస్ లీకై ఆ ఇల్లు అగ్నికి ఆహుతైంది. ఆమె, ఆమె తల్లి గౌరీ, ఇంకా స్నేహ కడుపులో ఉన్న బిడ్డ ముగ్గురు కాలిపోయారు. ఆ రోజు నుంచి ఆ ఇంటివైపు ఎవరూ వెళ్లడం లేదు. అందరూ భయపడుతున్నారు. అందుకే నీకు వచ్చిన రోజు చెప్పాను, స్నేహ ఆత్మ నీ గర్భంలోకి తన బిడ్డను పంపింది. తొందరగా మీ ఆయనకు ఫోన్ చేయి. బాబాజీని రమ్మని ఫోన్ చేయమను. ఏమవుతుందో ఏంటో, ఏంగా ఉంది.
అమ్మా, ప్రియకు నిజం చెప్పాల్సిన సమయం వచ్చిందమ్మా. నన్ను చెప్పని.
నీకు ఒక నిజం చెప్పాలి. ఆ స్నేహ ఎవరూ కాదు, నా మొదటి భార్య.